దాదాపు 15-20 సంవత్సరాల నుంచి ఇనుపరాతి, వీళ్ళు ఇనుపరాతి గుట్టలు అనుకుంటారు కానీ ఇనుపరాతి గుట్టలు కాదు, వాస్తవంగా ఇనుపరాతి గుట్టల పక్కన ఉన్న వ్యవసాయ భూములను ఫారెస్ట్ అధికారులు ఆక్రమించుకోవడం జరిగింది. ఇట్టి ఆక్రమణను నేను 15 సంవత్సరాల నుంచి పోరాడుతున్న కోర్టుల చుట్టూ. దీనిని గతంలో రాజయ్య గారి దృష్టికి తీసుకపోతే కూడా సరిగా పట్టించుకోలేదు. తదనంతరం సిఆర్ గారి దృష్టికి దీన్ని ముప్పారం రైతులందరినీ తీసుకొని పోయి సార్కి మొత్తం దాని చరిత్ర చెప్తే ఆయన ఎంబడే స్పందించకుండా దాని విషయాలను మొత్తం ప్రభుత్వ అధికారులతోటి తెప్పించుకొని ఇందులో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత అని తెలుసుకున్న తర్వాతనే అతను రైతుల గురించి కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏమనుకుంటారంటే నాకు 18 ఎకరాల భూమి ఉన్నదని వాళ్ళు అనుకుంటారు. నాకు ఉన్నది కేవలం 3 ఎకరాలు మాత్రమే. ఒకవేళ 18 ఎకరాల భూమి ఉండేది ఉంటే వాళ్లకు ఆర్టీఏ చట్టం ఉన్నది, లేకుంటే ఆర్ఓఆర్ మీ సేవలో తీసుకున్నా వస్తుంది. నాకున్నబడిన 3 ఎకరాలను వాళ్ళు 18 ఎకరాలు చేసిండ్రు. సరే, నాకున్న 3 ఎకరాలు నాది నాకు ఇచ్చి మిగతా భూమిని వాళ్ళు తీసుకుంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నా ఒక్కరిని బూచిగా చూపెట్టి అనవసరంగా కడియం శ్రీహరి గారు మిగతా పేద రైతుల కోసం పాటుపడతా ఉంటే నా ఒక్కరిని చూపెట్టి మిగతా పేద రైతుల పొట్టగొడతాను మీరు. ఇకపోతే ఒక రాజకీయ పార్టీ కింద ఒక నాయకుని కింద పనిచేసేటోళ్ళను కుక్కలు అని సంబోధించిండు నిన్న మండల పార్టీ ఇన్ఛార్జ్ భూపతిరాజు గారు. ఒక పార్టీలో పనిచేసే కార్యకర్తలు కుక్కలైతే మరి నువ్వు ఒక పార్టీలో పనిచేస్తున్నావు, మరి నిన్నేమనాలి? నువ్వు ఒక పార్టీలో పనిచేస్తున్నావు, మరి మిమ్మల్ని పందులు దున్నపోతులని ఇట్లా సంబోధించాలని అది మీరే చెప్పండి. మళ్ళీ మేము చెప్తే మళ్ళీ నువ్వు రేపు పొద్దుగాల మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఇంకొక మాట అంటావు. అట్లాగా నువ్వే చెప్పు. ఇక అట్లా ఈ కాడ నుంచి నేను అట్నే పిలుస్తాం మేము. నా గురించి ఏం తెలుసా నీకు? నేను యువతకు మందు తాగిస్తా అది ఇది అని మాట్లాడుతున్నా. యువతకు మందు తాగించు, నువ్వు మందు తాగకుండానే వర్గాల్లో గెలిచినావా? నువ్వు మందు తాగకుండానే, నువ్వు పైసలు పంచకుండానే ఎంపీటీసీగా గెలిచినావా? నీ భార్య ఎంపీటీసీగా గెలిచిందా? పోనీ నేను ఎక్కడ యువతకు మందు తాగిచ్చినా నారాయణ గ్రామంలో చర్చకు వస్తాను, నా గురించి నీకేం తెలుసు తమ్ముడు? నువ్వు చిన్న పిల్లవు. నేను ఒక రోడ్డుకు ఒక వ్యక్తి కంప వేసి 25 రోజుల వరకు ఆ గ్రామంలో ఇటు అటు ప్రజలను నడవనీయకుంటే ఉగాది పండుగ రోజు నాడు అక్కడికి వచ్చి కంపను తీపిచ్చే క్రమంలో పోలీస్ అధికారులతోటి చిన్న వాగ్వివాదం జరుగుతుంటే దాన్ని ఎవడో సాటు మార్గంగా వీడియో తీస్తే ఆ చిన్న తొందరపాటును పట్టుకొని నా క్యారెక్టర్ను బ్యాడ్ క్యారెక్టర్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేసి దాన్ని ప్రెస్ వాళ్ళకి పంపిస్తే అందులో ఉన్నది అది ఒకసారి మరి నువ్వే ఇంటికి పోయి మళ్ళొకసారి చూడు, నేను దేనికోసం కొట్లాడతాను, అది ప్రజల కొరకు కొట్లాడతాను, నా కొరకు కాదు.
నేనేదో బాగా ఆస్తిపరుని అనుకుంటున్నావు భూపతి రాజు, నీ లెక్క నేను రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి లేకుంటే అక్కడ హైదరాబాద్లో ఎక్కడో చేసి నేను సంపాదించిన సొమ్ము కాదు. నేను నిజాయితీగా విదేశాలలో ఉండి, విదేశాలలో ఉట్టిగానే ఇంటికి పైసలు ఇయ్యరు, అది అందరికీ ఎరికే. నీ చుట్టపోలు ఎవరైనా ఉంటే తెలుసుకో. కష్టపడ్డ డబ్బుతోటి నేను నా ఊరికి సేవ చేసుకుంటూ పోతున్నా. నన్ను పట్టుకొని తాగుబోతూ లేకుంటే తిరిగిపోతూ అని మాట్లాడితే అసలు నీకేమన్నా మెదడు పనిచేస్తుందా? చిల్పూరు గుట్టలో డాక్టర్ రాజయ్య గారికి భూమి ఉన్నది, ఆ భూమి కబ్జా చేసిన అనమంటారా? మరి ఎవరికైనా భూములు ఉంటాయి, వ్యవసాయ భూములు తండ్రుల నుంచి తాతల నుంచి వస్తాయి, దాన్ని పట్టుకొని కబ్జా చేసినంటే మరి చిల్పూరు గుట్టలో ఉన్న రాజయ్య గారి భూమి కబ్జా చేసిండ్రా? మళ్ళీ కుదురులో మాజీ జెడ్పీటీసీ గారికి 11 ఎకరాల భూమి ఉంది మూల మీద, అది కబ్జా చేసింది ఆమె. నువ్వు నిన్న మొన్న కొత్త ఇల్లు కట్టుకున్నావు, దొంగతనం చేసుకొచ్చి ఇల్లు కట్టినావా? నా భూమిని పట్టుకొని వచ్చి కబ్జా కబ్జా అంటున్నావు. దా తమ్ముడు వచ్చి చూపెట్టు ఎక్కడ కబ్జా చేసిందో, పత్రికా విలేకరులు అందరినీ తీసుకొని రా. అది తీసుకు ఆ కబ్జా చేసిందని మన ఇద్దరం కలిసే పోదాం, నా మీదనే నువ్వు సిపి గారికి కంప్లైంట్ చేయి, ఈయన కబ్జా కోరని, వాళ్ళు చట్టరీత్యా చర్యలు తీసుకుంటారు. లేదా ఎంఆర్ఓ గారి దగ్గర రా, పత్రికా విలేకరులను పట్టుకొని రా. ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం అది పద్ధతి కాదు. మేమెవరం డాక్టర్ రాజయ్య గారిని ఇష్టం ఉన్నట్టు మేము ఏం మాట్లాడలేదు, గౌరవంగా సబ్జెక్ట్ చెప్పిన ముప్పారంలో ప్రెస్ మీట్లో అగౌరవపరచలే ఆయనను. అసలు ఆయన వ్యక్తి మాట్లాడితే మళ్ళీ రేపు పొద్దుగాల మీరు తిడతారు కావచ్చు అని నేను మాట్లాడతలేను. అసలు ఆయన 3 సార్లు ఎమ్మెల్యే అయ్యే వ్యక్తే కాదు, ఆయన ఒక సర్పంచ్ స్థాయి, ఆయన గణపురం సర్పంచ్ కూడా కావద్దు ఆయన, ఆయనకున్న వ్యక్తిత్వానికి ఇది వాస్తవం. మళ్ళీ తెల్లారి తిరిగితే మీరు మళ్ళీ మళ్ళీ మరుసటి రోజు ప్రెస్ మీట్ పెడతారు. నిజం నీకు దమ్ము ధైర్యం ఉంటే తమ్ముడు రా, నేను కబ్జా చేసిన భూమిని పత్రికా విలేకరులకు చూపెట్టు, ఆ కబ్జా చేసిన భూమిని పేద ప్రజలకు వంచుదాం, తర్వాత నా మీద ఒక పిటిషన్ ఇయ్యి, నేను స్వచ్ఛందంగా వచ్చి లొంగిపోతా, నీకు దమ్ముంటే రా, ఆ పని చేయి ఫస్ట్. ఉత్తగా ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడగానే ప్రెస్ వాళ్ళు రాయగానే మళ్ళీ దాన్ని పట్టుకొని గ్రూపులలో స్ప్రెడ్ చేయగానే గొప్పతనం కాదు తమ్మి, నిజం మాట్లాడు. నిజం మాట్లాడిన తర్వాత నేను ఏమైనా తప్పు చేసేది ఉంటే మీ వేలేరు అంబేద్కర్ చౌరస్తా దగ్గరికి వచ్చి మీ అందరి ముంగట ముక్కు భూమికి రాస్తా. లేకుంటే 2 రోజులలో నువ్వు నిజం తెలుసుకొని క్షమాపణలు బహిరంగంగా చెప్పకుంటే తప్పకుండా నీ మీద నేను డిఫర్మేషన్ సూట్ వేయడం జరుగుతుంది. కోటి రూపాయలకు డిఫర్మేషన్ సూట్ వేస్తా తమ్ముడు. నీకు చట్టం తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ బాగుండదు. అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, తెలుసుకో, నిజం తెలుసుకో. 2 రోజులలో నిజం తెలుసుకొని క్షమాపణ చెప్పకుండా మాత్రం నీ మీద డిఫర్మేషన్ సూట్ మాత్రం వేయడం జరుగుతుంది. గౌరవనీయులు డాక్టర్ నజీర్ గారు, 214 సర్వే నంబర్ కందగట్ల రామారావు అనే రైతు పేరు మీద ఉంటుంది. దానిని ఒక 4-5 సంవత్సరాల క్రితం రిటైర్డ్ డిఎస్పీ గారు, వాళ్ళు ముస్లిమ్స్, భూమి కొనుక్కున్నారు. ముస్లిం అనే వ్యక్తి భూమి కొనుక్కుంటే నజీర్ సార్ సంబంధం ఉంటుందా? ఉట్టిగానే ముస్లిం పేరు మీద ఉన్న ట్రాన్స్ఫర్ ఎట్లా చేస్తారు? ఒకరి మీద ఉన్న పట్టా భూమిని ఇంకొక వ్యక్తి మీదకి ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు? పైసలు ఇస్తారన్నా ట్రాన్స్ఫర్ చేస్తారు, లేకుంటే కొనుక్కుంటానన్నా ట్రాన్స్ఫర్ చేస్తారు. ఉట్టిగానే ఇప్పుడు మీ రాజయ్య గారికి ఉన్న చిల్పూరులో ఉన్న భూమి ఉట్టిగానే ఆయనకు ఉత్తగానే ఎవరో వచ్చి ట్రాన్స్ఫర్ చేసిండ్రా? కొనుక్కుంటే భూమి వస్తుంది. రాజయ్య గారికి కొనుక్కునే హక్కు ఉంటుంది, నజీర్ గారికి కూడా కొనుక్కునే హక్కు ఉంటుంది, రామరెడ్డికి కొనుక్కునే హక్కు ఉంటుంది, అఫ్ కోర్స్ నీకు కూడా కొనుక్కునే హక్కు ఉంటుంది. భూములు కొనుక్కోవడానికి రాజకీయానికి ఏం సంబంధం అయ్యా? నువ్వెంత, నీ లెక్కెంత? నువ్వు నన్ను పట్టుకొని తాగుబోతు తిరిగిపోతు అంటే ఏంటిదా పిల్లగా?
మెల్లమెల్లగా అడుగు.
నీ వయసుకు తగ్గట్టు మాట్లాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. నీ చరిత్ర మా అన్నలు పెద్దలు అందరూ చెప్పిర్రు, ఇక నాకు అంత నీ చరిత్ర నాకు ఎక్కువ తెలియదు, లేకుంటే నేను కూడా చెప్పేటోన్నే. ఇప్పటికైనా నిజం తెలుసుకో. గౌరవనీయులు పెద్దలు కడియం శ్రీహరి గారు నిజాయితీ పరులు, మా రైతుల కొరకు కొట్లాడతాడు ఆయన. నాకు ఉన్నది 3 ఎకరాలు, ఇంకా చాలామంది దాదాపు 30-40 మంది రైతుల కోసం కొట్లాడతాడు ఆయన. మాకు భూమి తిరిగి ఇప్పిస్తాడు, మాకు తిరిగి ఇప్పిస్తాడు. నువ్వు ఇంకా 10 సార్లు ప్రెస్ మీట్ పెట్టినా మా పట్టా భూముల జోలికి ఫారెస్ట్ వాడు రాడు. రాసి పెట్టుకో తమ్ముడు, మా పట్టా భూముల జోలికి ఫారెస్ట్ వాడు రాడు. మీకు ఇంకొక ముచ్చట తెలియదు, మాకు సేత్వార్ పట్టా, మాకు ఆంధ్రప్రదేశ్ పాస్బుక్ ఉన్నది. రీసెంట్గా 2016 అనుకుంటా కదా, ROR ద్వారా పాస్బుక్, కొత్త పాస్బుక్ ఉన్నది. ఇది నేను అనొద్దు, దాన్ని కేసీఆర్ పాస్బుక్ కూడా అంటారు జనరల్గా పబ్లిక్లో నానుడు భాషలో. మరి ఆ కేసీఆర్ పాస్బుక్ కూడా మాకున్నది. కేసీఆర్ గారు పెట్టిన రైతు బంధు కూడా పడుతుంది మాకు. మరి ఎందుకు పడుతుంది? ఫారెస్ట్ భూమి అయితే నాకు ఎట్లా పడతాయి ఇవన్నీ? నాకు ఎట్లా పడతాయి ఫారెస్ట్ భూమి అయితే? ఒక భూమిని వాడు ఆక్రమించుకున్నాడని కొట్లాడతాను మేము, అది ఆక్రమణ కాదా అనేది తెలుసుకో నువ్వు ఫస్ట్. కాబట్టి నువ్వు నిజం తెలుసుకో, లేకుంటే మాత్రం 2 రోజులలో నీ మీద డిఫర్మేషన్ సూట్ వేయడం జరుగుతుంది. ఇప్పటికైనా గౌరవనీయులు కడియం శ్రీహరి గారిని పిచ్చి పిచ్చి విమర్శలు విమర్శించడం బంద్ చేసుకోండి. ఇకపోతే చాడ సరితా మేడం, ఆమె జడ్పీటీసీ, సారథి పర్వతగిరి అంటుంది. వాస్తవమే, 1994లో పర్వతగిరి నుంచి వచ్చి గణపురం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉండు దాదాపు 30-40 సంవత్సరాలు. మీ అన్నగారు ఆయన పల్లా రాజేశ్వరరెడ్డి ఏ నియోజకవర్గంలో ఉన్నాడు? ఆయన జనగామ, ఆయన జనగామనా? ఆయన సోడేశ్పల్లి ఉండు, హైదరాబాద్లో ఉంటాడు. మరి జనగామ నుంచి ఎట్లా నిలబడ్డాడు? నువ్వు ఒక్కసారి ఎదురు వ్యక్తి మీద ఏలు పెట్టి చూపెట్టేటప్పుడు నీ ఎన్ను నువ్వు చూసుకోవాలి. నీ అన్న పేరు చెప్పుకొని నువ్వు ఒక ఎంఆర్ఓని బెదిరించిన ఆడియో లేదా? నీ అన్న పేరు చెప్పుకొని నువ్వు ఒక ఎంఆర్ఓని బెదిరించిన ఆడియో లేదా? నువ్వు మొర అమ్ముకున్న అవి ప్రూఫ్స్ లేవా ఇక్కడ అందరికీ? నువ్వు మా గురించి మాట్లాడు. మేము ఇండిపెండెంట్గా గెలిచినాం, మాకేం టికెట్లు ఇవ్వలే టీఆర్ఎస్ పార్టీ. ఇండిపెండెంట్గా నారాయణ గ్రామంలో 798 ఓట్ల మేడతో గెలిచింది మా అమ్మ. నువ్వు నన్ను పట్టుకొని విమర్శించుడు. మేము పార్టీ టికెట్ ఇవ్వలే, మేము టీఆర్ఎస్ పార్టీ ద్వారా ఏం బాగుపడలే, మేము కాంట్రాక్ట్లు చేసుకోలే.
నువ్వు రాజకీయాల్లో రాకముందుకే నేను 16 గ్రామాలలో మీ ఊర్లో కూడా సెంట్రల్ లైట్ పెట్టినా. నువ్వు రాజకీయాల్లో రాకముందుకే నేను 16 గ్రామాలలో సెంట్రల్ లైట్ పెట్టినా. ఒక జడ్పీటీ స్థాయిలో ఎంత పనిచేసిన నేను 2 మండలాల్లో. నాకున్న 3 ఎకరాలను పట్టుకొని మిగతా రైతులను ఇబ్బంది పెడతారు మీరు. ఎవడన్నా ప్రతిపక్షం అనేటోడు రైతుల కోసం కొట్లాడతారు. ప్రతిపక్షం అనేటోడు రైతుల కోసం కొట్లాడతారు. రైతుల పక్షాన వదిలిపెట్టి నన్ను పట్టుకొని ఊరికే 3 ఎకరాలు 3 ఎకరాలు చలో దా, నువ్వు ఒక 3 ఎకరాలు ప్రభుత్వానికి, నా 3 ఎకరాలు కూడా సపరేట్గా ప్రభుత్వానికి ఇస్తా, రైతుల కన్నా న్యాయం చేద్దాం. నీది రాజేది ఆ భూపతిది మనిషికో 3 ఎకరాలు ఈర్రి, నా ఈ 3 ఎకరాలు కూడా సపరేట్గా ప్రభుత్వానికి సరెండర్ చేస్తా, మిగతా రైతులకు న్యాయం చేద్దాం. రైతుల సమస్యను ఎవడన్నా ప్రతిపక్ష పోడు వ్యతిరేకంగా మాట్లాడేటోడు అయితే మీ పార్టీనే చూస్తారని రైతుల కోసం పోరాడతారు ఎవడన్నా, కానీ రైతులకు వ్యతిరేకంగా మాట్లాడతారా మీరు? నీకేమెరకనా భూపతిరాజు గుంట భూమి లేదు ఫారెస్ట్కు అంటానవు అని నన్ను పట్టుకొని నిన్న విమర్శించడం. చలో చూపిస్తావా వాళ్ళకు గుంట భూమి ఉన్నట్టు ఫారెస్ట్ వాళ్ళకు తెలుసా నీకు అసలు? 1967 సంవత్సరంలో మాకు ఫారెస్ట్ వాళ్ళకి ఆ గుట్ట 3750 ఎకరాలు మాకు కావాలని ప్రపోజల్స్ ప్రభుత్వానికి పెట్టుకున్నారు. ఈనాటి వరకు కూడా వాళ్ళకి ఇవ్వలే. ఆ విషయం నీకు తెలుసా? 1967లో అప్లై చేసుకున్నారు మాకు ఈ భూమి కావాలి అని. ఇంతవరకు ఆనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఈనాటి తెలంగాణ ప్రభుత్వం కానీ రాతపూర్వకంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు కేటాయింపులు జరగలేదు. ఇది వాస్తవం, తెలుసుకో. మీ ఎంఆర్ఓ వేలేరు అడగండి, వేలేరులో కూడా విస్తరించి ఉన్నది కదా ఇనుపరాతి గుట్ట. అడగండి ఒకసారి వేలేరు ఎంఆర్ఓ గారిని అడగండి, నిజంగా ఇది ఫారెస్ట్కు కేటాయింపులు జరిగిన. ఉట్టిగా నువ్వు గుట్టను చూపెట్టి చెట్లను చూపెట్టి ఫారెస్ట్ కాదు, పేపర్ మీద ఫారెస్ట్ అని ఉన్నది. ఇరిగేషన్ శాఖ భూమి అయితే ఇరిగేషన్ శాఖకు సంబంధించింది, ఎండోమెంట్ శాఖ భూమి అయితే ఎండోమెంట్ శాఖకు సంబంధించింది, ఫారెస్ట్ శాఖ అయితే ఫారెస్ట్ శాఖకు సంబంధించింది అని రికార్డులలో రాసి ఉంటాయి. అట్లా రాసి ఉన్నాయా ఎక్కడైనా చూపి పట్టుకరాను. ఏదో మూడు పేపర్లు ముంగడ పెట్టుకొని 213 సర్వే నెంబర్ల 18 ఎకరాలు ఉంటే 18 ఎకరాలు నాదే అంటే ఎట్లన్నాయా బాబు? అలా నాకు 3 ఎకరాలే ఉంటుంది. కాబట్టి 2 రోజులలో నువ్వు నిజాలు తెలుసుకొని బహిరంగ క్షమాపణ చెప్పకపోతే మాత్రం డిఫర్మేషన్ సూట్ వేయడం ఓన్లీ నీ మీద వేయడం జరుగుతుంది. డాక్టర్ రాజయ్య గారైనా వేరే ముప్పారాలో ప్రెస్ మీట్ పెట్టి ఒకవేళ రామరెడ్డి పట్టా భూమి ఏది ఉంటే నాకేం సంబంధం లేదు, మాకేం అభ్యంతరం లేదు అన్నాడు. కానీ నువ్వు ఉట్టిగానే ఇట్లా అవాకులు చవాకులు మాట్లాడితే ఎట్లా? సో 2 రోజులు సమయం ఇస్తున్నాం, ఆ తర్వాత మాత్రం నీ